మీరు పాపముతో పోరాడి జయించుదురుగాక. లోతు తన ఇంటికి వచ్చినటువంటి సేవకులైన వారిని తన ఇంట్లోకి చేర్చుకొని ఆతిథ్యం చేసి వారికి చక్కటి విందు జరిగించాడు. తర్వాత వారికి విశ్రాంతిని ఏర్పాటు చేశాడు. అక్కడ విశ్రాంతి తీసుకుని ఏర్పాట్లు చేయగా వారు విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో రాత్రివేళ సొదొమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ, చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ, పిల్లలు కూడా వచ్చారు అని దేవుని వాక్యంలో సెలవిస్తుంది అక్కడ. అయితే వాళ్ళందరూ ఆ ఇంటి చుట్టూ చేరి, ఇదిగో నీ ఇంటికి వచ్చినటువంటి వారు ఎక్కడున్నారు, మా దగ్గరికి పంపించు ఈ రాత్రి అని వాళ్ళు చాలా భయంకరమైనటువంటి మనసుతో, పాపపు మనసుతో, పాపపు ఇచ్చతో లోతు ఇంటి మీద పడి దాడి చేయడానికి వచ్చారు. ఎందుకంటే వావి వరసలు తప్పిపోయినటువంటి పరిస్థితులు ఆ సొదొమ ప్రాంతం అంతా. వాళ్ళు చిన్న పిల్లలతో సహితం అందరూ చేరి, ఇదిగో ఈ రాత్రి నీ ఇంటికి వచ్చిన వారిని మా బయటకు పంపించు. చూడండి, పంతొమ్మిదో అధ్యాయం ఆదికాండం ఐదవ వచనం. లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడా? మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని వెలుపలికి తీసుకుని రమ్మని అతనితో చెప్పగా. చూడండి, వచ్చిన వారు ఎవరంట నాలుగో వచనంలో వ్రాయబడింది. వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టవేసి, పిల్లలు కూడా వచ్చారు. ఊహ తెలిసిన ప్రతి బిడ్డ, ప్రతి పిల్లలు, ఆ ప్రాంతం అంతా పాపముతో నిండిపోయింది. అయితే లోతు ఇంటి మీద పడి తలుపు బద్దలు కొట్టే సమయంలో లోతు వారిని బతులాడుతున్నాడు ద్వారం దగ్గర. లోతు వెలుపల ద్వారమునొద్దనున్న వారి దగ్గరకు వెళ్ళి తన త వెనుక తలుపు వేసి బయటకు వచ్చాడు. లోతు వచ్చి, అన్నలారా, ఎనిమిదవ వచనంలో, ఇంత పా పాతకము కట్టుకోకండి, ఇదిగో పురుషుని కూడాని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు, వారితో అవసరమైతే మీరు వారిని ఏమైనా చేసుకోండి, నా ఇద్దరు కుమార్తెలను ఇస్తాను, కానీ నా ఇంటికి వచ్చిన సేవకులను నేను ఏమాత్రం కూడా అలాగా వారిని మీకు ఇవ్వలేను, వారిని బయటకు పంపించలేను అని లోతు అదిగో పాపాత్ములైనటువంటి మనుషులు తనకు తిరస్కారం చేస్తున్నప్పుడు వారితో వివాదం ఆడుతున్నాడు. దేనికోసం వివాదం అంటే, పాపము చేయటానికి నీ ఇంట్లో ఉన్నటువంటి కొత్తగా వచ్చిన వారిని బయటకు పంపించు అని అంటున్నటువంటి పాపపు ఇచ్చలతో నిండిపోయిన ప్రజలతో లోతు మధ్యవర్తిగా పోరాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మనము పాపముతో పోరాడేవారిగా ఉండాలి. పాపము దాని ఇచ్చలను క్రీస్తుతో పాటు సిలువ వేసిన వారమై ఉండాలని దేవుని లేఖనం సెలవిస్తుంది. పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా మనం పోరాటం చేయలేదని హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం నాలుగో వచనంలో వ్రాయబడింది. ఇంకా దానిని ఎదిరించలేదు. యేసుక్రీస్తు రక్తము కారిందంటే ఆయన పాపముతో పోరాడు పోరాడాడు కాబట్టి రక్తము చిందించబడింది.
దేవుని బిడ్డలారా, ఇదిగో చూడండి, యోసేపు కూడా పాపముతో పోరాడి జయించాడు. కాబట్టి మనం పాపముతో పోరాడి జయించేవారిగా ఉండాలి. పాపముతో కొన్నిసార్లు పోరాడేటప్పుడు మనం ఏమైనా కోల్పోవలసి వస్తుంది, కానీ పాపాన్ని మనం ఆస్వాదించకూడదు. లోతు అదిగో వారితో పోరాడుతున్నాడు. వద్దు, ఈ ఇంత పాపానికి ఒడిగట్టుకోకండి, మీరు అలా చెయ్యొద్దు, నా ఇంటికి అతిథులుగా వచ్చారు అని తన అవసరమైతే తన కుమార్తెలనైనా వదులుకోవడానికి ఇష్టపడుతున్నాడు. కానీ పాపాన్ని మాత్రం చేయకుండా, అంటే పాపాత్ములు తన ఇంట్లో ఉన్నటువంటి వారిని చెరచకుండా కాపాడుకుంటున్నాడు. దేవుణ్ణి, దేవుని సేవకులను, దైవత్వాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. కాబట్టి పాపంతో పోరాడదాం, పాపములో పడకుండా, పాపముతో ఉండకుండా పాపాన్ని ఎదిరిద్దాం, పాపుల్ని ప్రేమించే వారిని ప్రభు వైపు నడిపిద్దాం. దేవుడి మాటలు మన వెనుకలో దీవించునుగాక. ఆమెన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో పాపముతో పోరాడుటకు తగిన శక్తిని, కృపను మీరు ఇవ్వండి నాయన. శోధనను ఎదిరించి జయించిన వాడవు నీవు, పాపాన్ని ఎదిరించి జయించిన దేవుడవు. నీ వలే మేము కూడా పాపాన్ని జయించగలిగే కృప మాకు దయచండి. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరితో మీరు ముచ్చటించి మాట్లాడి నడిపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.